Praise Lord. మే 27వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము మార్కు రాసిన సువార్త 13వ అధ్యాయము 8వ వచనము. జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును, అక్కడక్కడ భూకంపములు కలుగును, కరువులు వచ్చును, ఇవే వేదనకు ప్రారంభము. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని రాకడను గురించి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. జనం మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచును, అక్కడక్కడ భూకంపములు కరువులు వచ్చును, ఇవే వేదనకు కారణం అని చెప్పి దేవుని మాటలు సెలవిస్తున్నాయి. ప్రస్తుత దినాల్లో మనం చూస్తే ఇలాంటి పరిస్థితులే చాలా దగ్గరలో కనబడుతూ ఉన్నాయి. జనం మీదకి జనము లేస్తూ ఉన్నారు, రాజ్యాల మీదకి రాజ్యాలు యుద్ధాలు చేసుకునేటువంటి పరిస్థితులు మనకి కనబడుతూ ఉన్నాయి. మనం గమనించినట్లయితే అనేక చోట్ల భూకంపాలు, అనేక చోట్ల తినడానికి కూడా తిండి లేకుండా కరువుకరమైనటువంటి పరిస్థితుల్లో అనేక దేశాలు మనకి కనబడుతూ ఉన్నాయి. ఇవన్నీ వేదన కొరకు దేవుని రాకడకు సూచనగా ఉన్నాయి. అయితే దేవుని రాకడ సమీపిస్తున్నప్పుడు ఇదిగో నువ్వు ఎత్తబడేటువంటి గుంపులో ఉన్నావా లేదా విడవబడేటువంటి గుంపులో ఉన్నావా? అలాగున ఎత్తబడేటువంటి గుంపులో నువ్వు ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఆ పరలోక రాజ్యంలో తీసుకోగలుగుతాడు. లేదా నీ హృదయం శుద్ధిగా లేకుండా లోకపరమైనటువంటి ఆశలకు లోబడి నీ జీవితాన్ని లోకమైనటువంటి వాటికి నీ ఇష్టానుసారముగా జీవిస్తే ఇదిగో వీటన్నిటిని నువ్వు కూడా చూసేటువంటి దానిగా ఉంటావు. ఇక మీదటైనా సరే దేవుని రాకడను మనం గమనించి అలాగున జీవించాలని కోరుకుంటూ ఈ దిన వాక్యము ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్. God bless you.